పరిశుద్ధత కలిగి నువ్వు జీవించగలవు. మరి నీ ఆలోచన బట్టి పరిశుద్ధాత్ముడు కూడా కదల్చబడడానికి అవకాశం ఉన్నది. కాబట్టి నా ప్రియమైన దేవుని పిల్లలారా, మరి నువ్వు ఏ ఆలోచన చేయుచున్నావు? నీవు ఏమి ధ్యానించుకొనుచున్నావు? మరి ప్రభు యేసు ప్రభు మరి ఆ కాలములో ఆ యొక్క రక్తస్రావం కలిగిన స్త్రీ సమీపములో ఉండగా మరి తనలో తాను ఏమనుకునుచున్నదంటే, మరి నాకు ఆయన బట్టను ముట్టిన చాలు, పై వస్త్రపు చెంగును ముట్టిన చాలు, నాకు విడుదల వస్తుందని అనుకుంటా ఉన్నదంట. మరి ఆమె అనుకున్నటను బట్టి ప్రభు యొక్క చిత్తము, ప్రభు యొక్క ఆశీర్వాదము, ప్రభు యొక్క రక్షణ, ప్రభు యొక్క స్వస్థత మరి ఆ సమయములో అక్కడ కదల్చబడిందంట. హల్లెలూయా, హల్లెలూయా. అందుకనే ఆయనలో నుంచి ప్రభావము వెళ్ళి ఆమెను స్వస్థపరిచిందని తెలియపరుచున్నాడు మరి భక్తుడు. చూడండి నా ప్రియమైన దేవుని పిల్లలారా, మన జీవితంలో కూడా ప్రభు కదల్చబడాలంటే మన ఈ దినమున మనం ఏమి తలంచుకొనుచున్నాము, మనము దేని గురించి ఆలోచన చేస్తున్నాము అనేది చాలా అవసరము. ఒకవేళ నీ జీవితంలో ఏదైనా శ్రమ కానీ ఇబ్బంది కానీ ఏదైనా ఉండినట్లయితే వాటిని గురించి ఆలోచన చేయడం ఆపివేసి ప్రభువు నీకు ఏదైతే వాగ్దానం ఇచ్చి ఉన్నాడో ఆ వాగ్దానమును జ్ఞాపకం చేసుకున్నాము. ఆ వాగ్దానమును బట్టి నీకు విడుదల రావడానికి సిద్ధముగా ఉన్నది. ఆ వాగ్దానము కనుక నువ్వు ఆలోచన చేయగలిగితే, ఆ వాగ్దానము కనుక నువ్వు తలంచుకోనగలిగితే ఆ వాగ్దానమును బట్టి నీకు విడుదల వస్తుంది. హల్లెలూయా. అందుకనే ఆయన పొందిన దెబ్బల వలన మనకి స్వస్థత ఉన్నదనే గమనంలో గనక మనం జీవిస్తే, ఆలోచనలో గనక మనం జీవిస్తే ఆ స్వస్థత అనేది మన దగ్గరకు వస్తుంది. హల్లెలూయా. మరి ఇక్కడ చూడండి, ఆ యొక్క 12 సంవత్సరములు కలిగిన రక్తస్రావం కలిగిన స్త్రీ మరి ఎప్పుడైతే తనలో తాను అనుకుంటా ఉన్నదో మరి అక్కడ ఏమి జరిగిందంటే, మరి అక్కడ ఏమి జరిగిందంటే అక్కడ గొప్ప అద్భుతము జరిగింది. ఏమి అద్భుతము జరిగింది? తనలో తాను ఏమైతే అనుకుంటుందో అది అక్కడ జరిగిందంట. హల్లెలూయా. మరి నీలో నీవు ఏం అనుకునుచున్నావు? ప్రభు నిన్ను విడిపించగలడు అనుకుంటున్నావా లేదా? మరి నీవు ఎక్కడ ఉండినను కూడా నువ్వు ఆయన అక్కడకు వస్తాడు. నీవు గనుక.